నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
అందరికీ ఆరోగ్యం అందుబాటులో తెచ్చేందుకు గాను శెనయ్ నర్సింగ్ హోమ్ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి నియోజకవర్గం మల్లికార్జున నగర్లోని ఫ్రెండ్స్ అసోసియేషన్ కమిటీ హాల్లో క్యాంపు ఆర్గనైజర్ మచ్చందర్ యాదవ్ నేతృత్వంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శెనయ్ నర్సింగ్ హోమ్ డైరెక్టర్లు అర్జున్ దీన్ దయాల్, అంకితా దీన్ దయాల్ ఆధ్వర్యంలో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో ప్రధానంగా ముక్కు, చెవి, గొంతుతో పాటు సాధారణ వైద్య పరీక్షలు నిర్వహించి రోగులకు మందులను అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అక్షరారెడ్డి మాట్లాడుతూ చెవి, ముక్కు, గొంతు వ్యాధులు చాలా ప్రమాదకరమైనవని, ప్రాథమికలోని వాటిని గుర్తించి వైద్యులను సంప్రదించి వైద్యం చేయించుకోవాలని అను సూచించారు. తాత్కాలికంగా నొప్పి చేసిందని మందు షాపుల్లో మందులు తెచ్చుకొని వాడితే వాటి వల్ల వ్యాధి నయం కాదని, అవి క్రమంగా వ్యాధులు పెరిగి పెద్ద వ్యాధులుగా మారే వీలుందని ఆమె అన్నారు. చిన్నపిల్లలు ఏదైనా చెవి, గొంతు, ముక్కు లాంటి వాటితో ఇబ్బందులు పడితే వెంటనే హాస్పిటల్ నిపుణులను సంప్రదించి వైద్యం అందించాలని సూచించారు. ప్రతి గురువారం మారేడుపల్లిలోని శెనయ్ నర్సింగ్ హోమ్ లో నిర్వహిస్తామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు అక్షరారెడ్డి, రాధాదేవి, సిబ్బంది సూరజ్, ఉత్తమ్, ప్రవీణ్, సాగర్, ఖన్నా, వెంకటయ్య, అసోసియేషన్ సభ్యులు వెంకటయ్య, యాదగిరి, చిదంబర్ తదితరులు పాల్గొన్నారు.
Deen Dayal group of industries నుంచి we have come here for medical camp. Arjun Deen Dayal ఇంకా అంకిత దీన్ దయాల్ ma'am the directors who have sent here for camp అనమాట. ఇక్కడ చెవు, ముక్కు, గొంతు పరంగా ఇబ్బందులు ఏమేమి ఉన్నాయో ఈ కమ్యూనిటీలో వాళ్ళందరినీ చూసి వాళ్ళకి అకార్డింగ్లీ మందులు రాసిస్తుంటాము. సో వీళ్ళకి ఇంకేమైనా ఫర్దర్ ట్రీట్మెంట్ ఏమైనా అవసరము అనిపిస్తే శెనాయ్ హాస్పిటల్కి, దీన్ దయాళ్ ఈఎన్టీ కేర్ సెంటర్కి థర్స్డే రోజు వస్తే అక్కడ ఫ్రీగా చూస్తాము అక్కడ కూడా. సో ఎవరికైనా చెవు నొప్పి కానీ, ముక్కు బాగా కారటం, ముక్కు ఇబ్బంది ఏమన్నా ఉండి, పిల్లలు ఎస్పెషలీ రాత్రిపూట గురక కొట్టటము, గొంతు నొప్పి పదే పదే రావటం, ఇవన్నీ ఉంటే ఎవరు కూడా దాన్ని పోనీలే అన్నట్టు వదిలేయద్దు. ఎప్పుడైనా కానీ ఫర్దర్ ట్రీట్మెంట్ ఎందుకు వస్తుంది, ఎలా తగ్గించాలి అనేది చూడాలి. ఎందుకంటే వాళ్ళ పెరుగుదల మీద కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది వీటి వల్ల. చెవు నొప్పి ఇవన్నీ కూడా ఇగ్నోర్ చేస్తే ఫ్యూచర్లో ఇంకా అది పెద్ద ఇబ్బందిగా అయ్యి చెవు పొరకి రంధ్ర పడటము, లేదంటే వినికడి ఇబ్బంది కావటం అనేది ఉండదు. చెవు పొరకి రంధ్ర పడటము, లేదంటే వినికడి ఇబ్బంది కావటం అనేది ఉండొచ్చు అనమాట. అవన్నీ ఫర్దర్ కావద్దు అంటే అది అవాయిడ్ చేయడానికి ముందే వచ్చి చూయించుకోవాలి. ఎప్పుడు కూడా మీ దగ్గరలో ఉన్న ఫార్మసీకి వెళ్ళి మందులు తీసుకొని వాడద్దు. ఎందుకంటే చెవు లోపల ఏముంది అనేది వాళ్ళు చూసి దానికి అకార్డింగ్ చెప్పలేరు. సో దానికోసం అని చెప్పి ఎప్పుడైనా కానీ ఈఎన్టీ డాక్టర్ని కలిసి చూయించుకోవడం నయం.